మండల్ ఝాన్సీ లింగాపూర్ విలేజ్లో దేవతల గుట్ట మరియు ఇటు రైల్వే గేట్, పాత రైల్వే గేటు మధ్యలో ఇరొక ఇరవై మోటార్ల బోర్ కేబుల్ కట్ చేసుకపోయారు. ఇంతకుముందు మోటార్తో సహా కేబుల్తో సహా మోటార్ ఎత్తుకపోయారు. అప్పుడు పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ చేసినాము. ఇప్పుడు కూడా ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పినాము. చెప్తే ఆ పోర్టబుల్ తీసుకొని రమ్మని చెప్పిర్రు. మరి ఇరవై మోటార్ల కేబుల్ ఇవ- ఈ పోలీస్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా చర్య ఏం తీసుకుర్రు, ఏం కథ అని తెలియదు. ఎందుకంటే ఇంతకుముందు మోటార్ విషయంలో ఒక పది ఇరవై సార్లు నేను పోలీస్ స్టేషన్ పోయి వస్తున్నా. ఆ, ఇరవై మోటార్ల కేబుల్ పోయినాయి. మరి ఆ విషయమైనా ఇప్పటికైనా తెలుస్తారా, మరి తేలేరా? దాని గురించి చర్య తీసుకోవాలని ఎస్ఐ గారిని కోరుతున్నాను.
ఇట్లా ఇప్ప భిక్షపతి, నముల వెంకటరాజు, గాజుల భారతి, ఇప్ప రాజు, ఎర్ర శంకరయ్య, నర్సగల పూదయ్య, నర్సగల సాయిబాబా, లా తుడుం దేవయ్య ఒక ఇరవై బోర్లు వైర్లు ఫీజులు వలగొట్టిండ్రు. ఇక్కడనే కాలబెట్టి తీసుకొని పోయిండ్రు. డబ్బాలు కూడా పలగొట్టిండ్రు. ఇక్కడ చాలా ఇబ్బంది ఉన్నది, భయంకరంగా ఉన్నది. పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుతున్నాం.